N H sixty five Mumbai highway. Mumbai నుంచి జస్ట్ మనకు నియర్ బై డిస్టెన్స్లో మనకి ఏంటంటే మనకు ఈ మన సబ్ రోడ్ ఉంటుంది. N H sixty five Mumbai highway నుంచి సబ్ రోడ్ ఉంటుంది మనకు. ఈ సబ్ రోడ్ కింద మనకు first bit near by village. ఇది ఏదైతే అనిపిస్తుందో విలేజ్. ఇది విలేజ్ ఆనుకొని విలేజ్కి అటాచ్లో మనకి ఏంటంటే వన్ ఎకర్ ల్యాండ్ ఉంది. ఇది మనకి ఫార్టీ ఫీట్ రోడ్. ఇది ఈ ఫార్టీ ఫీట్ రోడ్కి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్ ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇది ల్యాండ్. ఈ పక్కన కనిపిస్తుంది ఏదైతే కనిపిస్తుందో మనకి విలేజ్. విలేజ్కి ఆనుకొని వన్ ఎకర్ ట్వంటీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. రెడ్డిస్ ప్రాపర్టీ, వన్ బోర్వెల్ ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రెడ్డిస్ ప్రాపర్టీ, వన్ బోర్వెల్ ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. నియర్ బై విలేజ్ అటాచ్లో ఉంటుంది. మనకు forty five lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రెడ్డిస్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ. మనకు ఏంటంటే నియర్ బై మనకు సంగారెడ్డి, నియర్ బై హైదరాబాద్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సంగారెడ్డి డిస్టిక్ రాయికోడ్ మండల్, మనకు మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ మనకు ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. హైదరాబాద్కి నియరెస్ట్లో ఉంటుంది. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ, టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ ల్యాండ్ చూసుకుంటే మొత్తం ఈ రకంగా మనకి స్క్వేర్ బిట్ ఉంటుంది. Pure black soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పాణి ఆర్వార్ ఇక్కడ అంతా క్లియర్గా ఉన్నాయి. మొత్తం డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అంతా అయిపోయింది. మనకు ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. అర్జెంట్ సెల్ ఉన్న ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ విజిట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. మనకు విలేజ్కి ఆనుకుని అటాచ్లో ఉంటుంది.